Hello family, welcome to my channel అండి. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఒక కామెంట్ అయితే చేయండి. ఎలా చేయాలి వీడియోస్. మనం కొత్త కొత్త కాబట్టి ఎలాంటి ఎడిటింగ్ లేకుండా మనం అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నామండి. ఇప్పుడు మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. మనం అనుకోకుండా అయితే టూర్ అయితే వెళ్తున్నామండి మన కొత్త పెళ్ళి కొడుకుని తీసుకొని. ఇక నేను మా ఇద్దరు అల్లుడు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక రెండు బైక్లు వేసుకుని ఆరు మంది అయితే వెళ్తున్నాము. హైదరాబాద్ నుంచి దగ్గరలో వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది మన vizag colony Beach అండి. అసలు చాలా బాగుంటుంది అంట. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము, మా అల్లుడు ఇంతకుముందు కూడా వెళ్ళారు ఆల్రెడీ. ఇక లొకేషన్ చూసుకుంటూ వెళ్తున్నాము. రోడ్ అయితే మస్తు ఖాళీగా ఉంది, అటు ఇటు మొత్తం మంచిగా పచ్చదనంగా అయితే ఉన్నాయి. చాలా బాగుందండి వెళ్తుంటే. ఇక మనకైతే ఎప్పుడెప్పుడు పోదామా ఎప్పుడెప్పుడు పోదామా ఎట్లా ఉంటుందని మనకైతే తెలియదు కాబట్టి తొందర తొందర చూడాలనిపిస్తుంది. అసలు పోతూ ఉంటే మస్తు అనిపిస్తుంది మనకైతే. మన కొత్త పెళ్ళి కొడుకైతే బండి డ్రైవ్ చేసుకుంటుండు. ఆయనకి ఏరా హెల్మెట్ అంటే వెనకాల కూర్చొని మా అల్లుడే పెట్టుకుండు హరీష్ గాడు. ఈ సైడ్ లొకేషన్స్ మాత్రం అసలు మనం చెప్పలేమండి మాటల్లో. అసలు మనం బయటికైతే ఎక్కువ వెళ్ళాము, కానీ ఇటు సైడ్ వస్తే మాత్రం కొండలు గుట్టలు చాలా బాగున్నాయి. అసలు దూరంగా చూస్తుంటే అసలు ఆకలి అనేది ఇట్లా పోయేటట్టు ఉంది అండి. చాలా బాగుంది లొకేషన్ అసలు. గైస్, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి, ఒక నచ్చకపోయినా డిస్లైక్ వేసుకోండి, ఒక కామెంట్ అయితే మర్చిపోకండి. దయచేసి షేర్ అయితే చేయండి గైస్. మనం ఇక బీచ్ దగ్గర దగ్గర పోతుంటే ఒక టెంపుల్ అయితే కనిపించిందండి.
ఆ.
చూద్దామని దగ్గరికి వెళ్తే చాలా అమేజింగ్ ఉంది. ఒకసారి మీరు కూడా వెళ్ళాలి. అసలు పెద్ద శివుని విగ్రహం అయితే ఉంది ఇక్కడ, చాలా బాగుంది. ఇది మొత్తం నాకు తెలిసి బీచ్ అనుకుంటా, ఆ వాటర్ అనుకుంటా మొత్తం. కాకపోతే మొత్తం ఎండిపోయింది ఇక్కడ. ఇక మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. బీచ్ అయితే మొత్తం చూపిస్తాను మీకు.